అనితర సాధ్యం, అద్భుతం, అపూర్వం, అనూహ్యం అంటూ పలు ఉపమానాలు వల్లిస్తూ కొందరిని కీర్తించడం కద్దు. అలాంటి ఉపమానాలకు సరితూగే ప్రతిభ సొంతం చేసుకున్న నటి వాణిశ్రీ గారు. ఇది కొందరికి అతిశయోక్తి అనిపించొచ్చు, కానీ ఆమె కెరియర్ గ్రాఫ్ను చూస్తే మరికొన్ని ఉపమానాలను సైతం జోడించాలనిపిస్తుంది. అది వాణిశ్రీ గారి అభినయంలోని ప్రత్యేకత. కొన్ని క్షణాల పాటు వెండితెరపై తలుక్కున మెరిసే పాత్రలో తొలిసారిగా కనిపించిన వాణిశ్రీ గారు ఆ తరువాత దరిచేరిన ప్రతి పాత్రను న్యాయం చేశారు. హాస్యంతోనూ అలరించారు. కరుణ రసాన్ని కురిపించి కన్నీరు పెట్టించారు. తనకు మాత్రమే సాధ్యమైన బాణీతో చెలరేగిపోయారు. ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ తారాస్థాయికి చేరుకున్న వాణిశ్రీ గారు ఆ రోజుల్లో ఎందరికో విజయ నాయిక. ఏ మేటి నటులనైతే చూస్తే చాలు అనుకున్నారో వారి సరసనే అదరహో అనిపించేలా అభినయించి అలరించారు వాణిశ్రీ గారు. హీరోయిన్ అనే పదానికి తెలుగులో స్ట్రైట్ స్టేట్మెంట్ వాణిశ్రీ గారు. అటువంటి వాణిశ్రీ గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది వాణిశ్రీ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు మూడున నెల్లూరులో జన్మించారు వాణిశ్రీ గారు. ఆమె అసలు పేరు రత్నకుమారి. సినిమాలోకి వెళ్ళిన తర్వాత ఆమె పేరును వాణిశ్రీగా ఎస్వి రంగారావు గారు మార్చారు. వాణిశ్రీ గారు సంపన్నుల ఇంటా పుట్టలేదు, సమస్యలు తెలియకుండా పెరగలేదు. చాలా చిన్న వయసులోనే ఆమె తండ్రిని కోల్పోయారు. ఆ తరువాత తప్పనిసరి పరిస్థితులలో తల్లితోనూ సోదరుతోనూ కలిసి ఆమె మద్రాసుకు చేరుకున్నారు. అక్కడ పాల వ్యాపారం చేస్తూ వాళ్ళు తమ జీవితాన్ని మొదలుపెట్టారు. ఆ సమయంలోనే వాణిశ్రీ గారు భరతనాట్యం నేర్చుకున్నారు. మొదటి నుంచి కూడా వాణిశ్రీ గారికి నటన పట్ల ఆసక్తి ఉండేది. అందువలన ఆమె నాటక ప్రదర్శనలకు వెళ్తూ ఉండేవారు. అలా స్టేజ్పై ఆమెను చూసిన వారు సినిమాల్లో అవకాశం ఇచ్చారు. ఆమె తెలుగులో భీష్మ సినిమా కోసం కెమెరా ముందుకు వెళ్లారు. మరుపురాని కథ ఆమెకు తొలి చిత్రం. కె బాలచంద్ర గారి దర్శకత్వంలో వచ్చిన సుఖదుఖాలు చిత్రం ఆమెకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అంటూ గొప్ప జీవన సత్యాన్ని ఆవిష్కరిస్తూ సాగిన పాటలు ఆమె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. తెలుగునాట సిల్వర్ జూబ్లీ చేసుకున్న పలు చిత్రాలలో ఆమె హీరోయిన్. ప్రేమ్ నగర్, దసరా బుల్లోడు, ఆరాధన, జీవిత చక్రం, రంగుల రాట్నం, శ్రీకృష్ణ తులాభారం, భక్త కన్నప్ప, బొబ్బిలి రాజా ఇలా ఆయా చిత్రాల విజయ కిరీటంలో వజ్రంలా మెరిసిన హీరోయిన్ వాణిశ్రీ గారు. తెలుగులో అత్యధిక సిల్వర్ జూబ్లీ చిత్రాల్లో రాణించిన హీరోయిన్ వాణిశ్రీ గారు. ద్విపాత్ర అభినయమే పెద్ద ఫీట్. పెద్ద పెద్ద హీరోలకే సవాలుగా ఉండేది. ఈ ఫీటును అవలీలగా అధిగమించి అశేష ప్రేక్షకాదరణ పొందారు ఆమె.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన ఇద్దరమ్మాయిలు, డెబ్బై మూడులో గంగామంగ, డెబ్బై ఐదులో జీవనజ్యోతి, డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిలిపి కృష్ణుడు ఆమె ద్విపాత్ర అభినయానికి హారతి పట్టాయి, ఓ ట్రెండ్ను సృష్టించాయి. డ్యూయల్ రోల్ క్యారెక్టర్ అంటే ఆమె పేరే ప్రతీకగా మారింది. ప్రఖ్యాత భారతీయ ఆర్ట్ డైరెక్టర్ శ్యామ్ బెనగల్ దర్శకత్వంలో ఆమె నిర్మాతగా తీసిన అనుగ్రహం చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఓ జాతీయ సంచలనమైంది. నటిగా ఆమె విశ్వరూపాన్ని ఆవిష్కరించింది ఈ చిత్రం. పంతొమ్మిది వందల డెబ్బైల తరువాత వ్యక్తిగతంగా వైవాహిక జీవితంలో స్థిరపడిన వాణిశ్రీ గారు పంతొమ్మిది వందల ఎనభై నుంచి పలు చిత్రాల్లో తల్లి పాత్రలు అలరించారు. ఆ టైంలోనే వచ్చిన అత్తకెముడు అమాయకముఖుడు ఓ సంచలనంగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో my Tera Pyaar high అనే హిందీ చిత్రంలో తన తడాకా చూపి జాతీయ ప్రేక్షకుల అభిమానాన్ని కొల్లగొట్టింది. ఆమె ఆత్మవిశ్వాసం పొగరుగా, ఆమె ధైర్యం ఎదిరింపుగా కనిపించినా ఆమె మాత్రం జీవితంలో నమ్మిన సూత్రం నిజాయితీని. అదే ఆమె జీవన గమనాన్ని రాజకీయాల దిశగా తిప్పింది. ఇక వాణిశ్రీ గారు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ఓ ఫ్యాషన్ కెరటం. ఆమె పేరుతో ఆనాడు కట్టుబొట్టు చలామణి అయ్యేవి. ఓ ఫ్యాషన్ ఐకాన్గా నిలిచిన తొలి తెలుగు హీరోయిన్ ఆమె. వాణిశ్రీ గారి కొప్పు, వాణిశ్రీ బొట్టు, వాణిశ్రీ కట్టు, వాణిశ్రీ చీర ఇలా రకరకాల సౌందర్య ప్రవృత్తులకు ఆమె పేరు ఓ బ్రాండ్గా మారింది. స్టైల్ అంటే వాణిశ్రీ, వాణిశ్రీ అంటే స్టైల్. నటనలో ఆమె బాడీ లాంగ్వేజ్ ఓ సెన్సేషన్. డైలాగ్స్లో చెప్పలేని ఎన్నో విషయాలు ఒక చిన్న అభినయంతో చూపిన ప్రజ్ఞ ఆమె సొంతం. పొగరు, విగురు, పౌరుషం, సాహసం హీరోలతో సమానంగా చూపించి సాహసంతో మెప్పించిన ఏకైక హీరోయిన్ వాణిశ్రీ గారు. తెలుగులో సినిమా పాటలు దృశ్యపరమైన వేగాన్ని, ఉద్వేగాన్ని నిండుగా పండించిన మెరుపుతీగ వాణిశ్రీ గారు. ఆమె ఫాలోయింగ్ హీరోలతో సమానంగా ఉండేది. దసరా బుల్లోడు చిత్రం తెలుగు సినిమా చరిత్రలో సెన్సేషన్. అందులో వాణిశ్రీ గారి నటన అంతకు మించిన సంచలనం. ఏఎన్ఆర్ స్పీడుకు మ్యాచ్ అయ్యే రిథంతో ఆమె ఆ చిత్రంలో చేసిన పాటలు నేటికి ఓ సంచలనమే. తెలుగు నవలా చిత్రాల హీరోయిన్గా ఆమె ఓ బ్రాండ్ అయ్యారు. సెక్రటరీ చిత్రం ఇందుకు పెద్ద ఉదాహరణ. నవలా కథానాయకులకు ప్రతీకగా నిలబడిన ఏకైక హీరోయిన్ వాణిశ్రీ గారు. ఆరాధన చిత్రంలో కాశ్మీరీ అమ్మాయిగా ఆమె ప్రదర్శించిన అందం కాశ్మీర్ సౌందర్యంతో పోటీ పడుతుంది. జీవిత చక్రంలో ఎన్టీఆర్కు దీటుగా ఆమె చేసిన పాత్ర నేటికీ మరువలేనిది. ఆమె కెరియర్లో చేసిన పౌరాణిక, జానపద, ప్రయోగాత్మక చిత్రాలు నటిగా ఆమెలోని పరిపూర్ణతకు ప్రతీకలు. గోరింత దీపం చిత్రం ఆమె కెరియర్లోని ఓ ప్రయోగం, అంతకు మించి గొప్ప ప్రయోజనం కూడా. డీగ్లామరైజ్డ్ పాత్రలో తన నటనా సామర్థ్యాన్ని పదును పెట్టారు. ఇలా ప్రేక్షకులు ఆమెలో తమ ఐడెంటిటీని వెతుక్కుని ఆమెకు వీరాభిమానులుగా నిలిచారు. నాటికి నేటికి సెక్రటరీ చిత్రం ఇందుకు ఉదాహరణ. ప్రేమ్ నగర్ ఆమె చిత్రాల వరుసలో ఆణిముత్యం. ప్రేమకి త్యాగానికి మధ్య కట్టిన ఆత్మగౌరవపు వంతెన ఆమె పాత్ర. అందులో ఆమె action, dialogue delivery, body language చాలా పవర్ఫుల్గా ప్రేక్షకులను అలరించాయి. కథానాయిక మొల్లా చిత్రం వాణిశ్రీ గారి నటనా వ్యక్తిత్వానికి అద్దం పట్టే పాత్ర. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, సుమన్, వినోద్ కుమార్ వంటి వారి చిత్రాల్లో కూడా వాణిశ్రీ గారు తనకు లభించిన పాత్రలు పోషించి మెప్పించారు. తర్వాత రోజుల్లో వాణిశ్రీ గారు నటించిన చిత్రాలలో ప్రాణానికి ప్రాణం, అల్లరి అల్లుడు, బొబ్బిలి రాజా, పెద్దింటల్లుడు, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండి ఆవిడొచ్చింది, బొంబాయి ప్రియుడు, జాబిలమ్మ పెళ్లి, కోరుకున్న ప్రియుడు, భద్రాద్రి రాముడు వంటివి ఉన్నాయి. మాతృభాషలోనే కాక తమిళ, కన్నడ చిత్రాల్లోనూ వాణిశ్రీ గారు తనదైన అభినయంతో ఆకట్టుకున్నారు. ఇక వాణిశ్రీ గారి భర్త డాక్టర్ ఏవి కరుణాకరణ్ గారు, కూతురు అనుపమ, అబ్బాయి అభినయ వెంకటేష్ కార్తీక్. వాణిశ్రీ గారి కుమారుడు అభినయ వెంకటేష్ కార్తీక్ రెండు వేల ఇరవై మే ఇరవై నాలుగున హఠాన్ మరణం చెందారు. ఆయన బెంగళూరులోని ప్రభుత్వ వైద్య కళాశాలలో డాక్టర్గా పనిచేసేవారు. ఆయన మరణం అప్పట్లో వాణిశ్రీ గారిని ఎంతగానో బాధ పెట్టింది. అభినయ వెంకటేష్ గారికి వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక రీసెంట్గా వాణిశ్రీ గారు సంతోషం మ్యాగజైన్ సినీ అవార్డు ఫంక్షన్లో కనిపించి అందరి దృష్టిని ఆకర్షించారు. వాణిశ్రీ గారు నడిచి వస్తుంటే ఒకరు తోడుగా వస్తున్న దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఫంక్షన్కు వచ్చిన వాణిశ్రీ గారిని చూసిన ఆమె అభిమానులు గుర్తుపట్టలేకపోయారు. ఇక వాణిశ్రీ గారి అమ్మాయి అనుపమ గారు కూడా డాక్టర్. పెళ్లి చేయాలని వాణిశ్రీ గారు ఆమెను ఎంతగా ప్రయత్నించినా కూడా అనుపమ గారు ఒప్పుకోవడం లేదట. పెళ్లికి అనుపమ గారు పూర్తి విముఖత చూపిస్తున్నారు. ఏది ఏమైనా వాణిశ్రీ గారు ప్రస్తుతం ఆరోగ్యంగా ఉంటూ ఎంతో చలాకీగా ఈ ఫంక్షన్లో కనిపించి అభిమానులు ఎంతగానో ఆకట్టుకున్నారు. వాణిశ్రీ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.